Nellore నగరంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని nellore జిల్లా కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి విజ్ఞప్తి చేశారు.
విజ్ఞప్తి కాబట్టి nellore జిల్లా రాజకీయాల్లో ఉమ్మడి nellore జిల్లా నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ నుంచి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ఎంతో మందికి రాజకీయ భిక్ష పెట్టి పైకి తీసుకొచ్చినటువంటి మహానుభావుడి యొక్క విగ్రహం ఈరోజు nellore సిటీలో ఎక్కడా కూడా లేదు అన్న ఒక మాజీ ముఖ్యమంత్రిగా మన nellore వాళ్ళుగా మీరు గౌరవించి, గతంలో కూడా నేను సిటీ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు కమిషనర్ గారికి లేఖ ఇవ్వడం జరిగింది. కాబట్టి మన nellore వాడిగా మనందరం గౌరవించుకుంటే మీరు స్టార్ట్ చేసినటువంటి ఈ సాంప్రదాయానికి అందరూ కూడా శ్రీకారం చుడతారని ఒక విన్నవిస్తున్నానన్న. మనస్ఫూర్తిగా కాంగ్రెస్ వాదిగా గతంలో నా కోసం మీరు ఆ ఒక్క సహాయం చేయమని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అన్నకి.